Friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది సూపర్ కందనకాయల బిర్యానీ. అది ఏమేమి కావాలో ఎలా చేయాలో చూపిస్తారండి. అంతకంటే ముందుగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ కొడితే మర్చిపోతున్నారు, లైక్ కొట్టండి. చూడండి, కందనకాయల బిర్యానీకి కందనకాయలు హాఫ్ కేజీ తెచ్చా. వాళ్ళే శుభ్రం చేసేసి ఇచ్చారులే మనకి. అదిగా కొన్ని రెండు ముక్కలు, కొన్ని ముక్క లేకుండా కొట్టించుకొచ్చాను. రెండేసి ముక్కలు కొట్టించుకొచ్చాను. తెచ్చినాక ఒక 2 సార్లు శుభ్రంగా కడిగామన్నమాట నీట్గా. లేకపోతే మళ్ళీ జిగురు జిగురుగా జిడ్డు జిడ్డుగా ఉంటాయి అన్నమాట. దాన్ని శుభ్రం చేసుకోవాలి. మనం తెచ్చిన కొద్దిగా ఉప్పు అని మజ్జిగేసి శుభ్రం చేసుకోవాలి. ఇదిగో గ్లాసు బియ్యం, గ్లాసున్నర వేస్తున్నాలే నేను, మీకు గ్లాస్ చూపిస్తున్నా. గ్లాసున్నర బియ్యం, అర గ్లాస్ చూపిస్తలేదుగా, అందుకు మామూలు బియ్యంతోనే వండుకుంటున్నా. మీకు కావాలంటే బిర్యానీ బియ్యంతో వండుకోవచ్చు. చూడండి, మసాలా దినుసులు, ఆల్ దినుసులు అనమాట. దాంట్లో మిరియాలు కూడా వేసా, 4 యాలక్కాయలు కూడా వేస్తాను, లేవు పంపించాను తెప్పిస్తాకి. నాలుగు యాలక్కాయలు కూడా పడేస్తాను. చూడండి, 1 ఇంచు అల్లం ముక్క, 2 ఎల్లుల్లిపాయలు, కొద్దిగా పుదీనా, ఒక అరకట్ట పుదీనా, అరకట్ట కొత్తిమీర అనమాట. మీకు ఇలా తెలియకపోతే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, మీకు తెలియకపోతే. ఇలా గ్లాసున్నర బియ్యానికి చూడండి, ఒక ఉల్లిపాయ, ఒక బంగాళదుంప పొటాటో, ఒక టమోటా, ఒక 6 పచ్చిమిరకాయలు వేసాను అనమాట. ఈ 6 పచ్చిమిరకాయలు శుభ్రంగా కడిగేసుకొని, పుదీనా కొత్తిమీర కడిగేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పచ్చిమిరకాయలు కోసేయకూడదు, మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసేసి వేసుకుంటే బాగుంటుంది, కలర్గా కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేసేసుకున్నాక మనం స్టవ్ వెలిగించేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకుందాం. బాండీలోకి కాస్త నెయ్యి, కాస్త నూనె వేసుకుందాము. నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టాను, కరగబడతాం మర్చిపోయాను, పర్వాలేదులే, వేసి గడ్డగా ఎత్తే కరిగిపోద్ది వేడి మీద. సుమారుగా 2 స్పూన్లు ఉంటుందమ్మా నెయ్యి, 2 నుంచి 3 స్పూన్లు ఉంటుందమ్మా అనుకుంటున్నాను నేను. నెయ్యి కాచి ఫ్రిడ్జ్లో పెట్టేస్తా కదా, దాన్ని బయటికి ఇంక తీను అవసరమైనప్పుడు కొంచెం వేడి చేసుకొని నెయ్యి గిన్నెలో పోసుకుంటాను అనమాట. చూడండి, అది 3 స్పూన్లు అయితే ఇంకో 3 స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఎక్కువ పట్టదులే ఆయిల్, బిర్యానీలో ఆయిల్ ఎక్కువైనా తినలేము, నూనె నూనె కింద ఉంటుంది. ఇది కాగిన తర్వాత, వేడైన తర్వాత బిర్యానీ ఆకేసుకుందాం. ఇప్పుడు మసాలా దినుసులు కూడా వేసేసుకుందాం. చిట్టా పట్టామంటాయి, కొంచెం కలుపుకుందాం మనం. సాజీర వేస్తా మర్చిపోమాకండి, అది సాజీరే, జీలకర్ర కాదు.
ఇవన్నీ వేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేద్దాం. ఉల్లిపాయలు సీలికలుగా కోసి వేసుకోండి. ఉల్లిపాయలు చిన్న ముక్కలు కాదు, సీలికలుగా కోయండి. సీలికలుగా కోసి వేసి కొంచెం అవి బాగా పచ్చి పోయేదాకా కూడా వేపుకోవాలన్నమాట. పచ్చిదనం పోయేదాకా. ఈ కొంచెం పచ్చిదనం పోగానే దీంట్లో బంగాళదుంప ముక్కలు వేసేద్దాం. బంగాళదుంపను కూడా కొంచెం అటు ఇటు కలుపుదాం ఒక నిమిషం. తర్వాత టమాటా కూడా వేసేద్దాం. ఈ రెండింటిని బాగా కలుపుదాం. టమాటా కొంచెం వేగేదాకా కలుపుకోవాలన్నమాట. కెమెరా సరిగ్గా ఉందా లేదా అని మళ్ళీ చూస్తాకెళ్ళా నేను, ఎందుకంటే నేనే చూసుకోవాలి, నేనే చేసుకోవాలి కదా, అందుకు. చూడండి, దీన్ని బాగా కలుపుకుంటాం అన్నమాట. టమాటా ముక్క కొంచెం చితికేదాకా, మగ్గేదాకా అనమాట మగ్గబెట్టుకోవాలి. అలా కలుపుకుంటూ ఉంటే కొంచెం నాలుగేపులో మంట తగులుతుంది కాబట్టి నాలుగేపులో వేడికి తొందరగా మగ్గిపోద్ది. మనం ఈలోపు ఇది మగ్గుతూ ఉండంగానే మనం మిక్సీ పట్టేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, అంత అయ్యిందనమాట మిక్సీ పట్టుకుంటే నేను. అది వేసేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలన్నమాట. వేపుకున్నంతసేపు మన పొయ్యి దగ్గర ఉండాలి, ఎసరు పోసేసిన పొయ్యి దగ్గర ఉండక్కర్లేదు, మరుగుతూ ఉంటాయి కదా. మూగుడి జరిగి వచ్చేస్తుంది, స్టీల్ది కదా స్టవ్, కదులుతూ ఉంది, టిక్కు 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 అని డ్యాన్స్ చేస్తుంది అది. నన్ను చూడు నా అందం చూడు అని డ్యాన్స్ చేస్తుంది మూగుడి. ఇప్పుడు అదిగో పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరకాయలు కలిపిన మిశ్రమం. బా నాకు వచ్చేసింది మిశ్రమం అంట. నాకు ఇంతకుముందు అని అంటూ వచ్చేది కాదు. దీన్ని కూడా ఇప్పుడు మనం కలిపేసుకుందాం. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా బాగా కలుపుకుందాం. మంచి స్మెల్ వస్తుంది చూస్తుంటే.
ఎన్నిసార్లు వేయాలి?
బాగా మగ్గనిద్దాము. పచ్చివాసన అంతా పోవాలి. దాంట్లోకి ఒక స్పూను సాల్ట్ వేసుకొని చక్కగా దాన్ని కూడా కలుపుకుందాం. మళ్ళీ చాలపోతే మనం ఎసరు చూసుకున్నప్పుడు వేసుకుందాము. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒక స్పూన్ వేస్తున్నాను అనమాట. దీంట్లో నీళ్ళు పోసినాక చూడాలన్నమాట. ఇప్పుడు దీంట్లోకి ఇంకొద్దిగా పచ్చివాసన పోయినాక కందనకాయలు వేసేసుకోవచ్చు మనం. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం కదా కందనకాయలు. ఎప్పుడైనా సరే ఇంటికి తెచ్చుకున్నప్పుడు కొంచెం ఉప్పు కొద్దిగా మజ్జిగ వేసి బాగా కడిగితే దాంట్లో ఉన్న నీసు వాసన పోద్ది. అది పొట్టు ఉంటుంది కదా లోన, కొంచెం వాసన వచ్చినట్టు ఉంటుంది. చూడండి, హాఫ్ కేజీకి 4 ముక్కలు తీసేయాలి నేను, ఎందుకంటే మరి దీంట్లో కొంచెం కూర కూడా కావాలిగా, అందుకు 4 ముక్కలు తీసాను. మాకు చాలా ఇద్దరమే కదా, హాఫ్ కేజీ అయితే ఎక్కువ తక్కువ మాకు. దీన్ని కూడా కాస్త మగ్గనిద్దాం. కాసేపు మూత పెట్టేసేసి ఒక 10 నిమిషాల సేపు మగ్గనిచ్చేద్దాం. 10 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. దాంట్లో నీరంతా బయటకు వస్తుంది అనమాట. ఆ నీరు కోసమే పెట్టేది. చూసారా, నీరు వచ్చింది. ఆ నీరు కూడా ఎగిరిపోవాలన్నమాట. ఎందుకంటే ముక్కలో వచ్చే నీరు నీసు నీరు అది. దాన్ని బాగా కలిపేసుకోవాలి. చూడండి, నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. మీరు బాగా ఘాటు తినేవాళ్ళు అయితే కారం వేసుకోండి. బాగా ఘాటు తిన్నోళ్ళు అయితే పచ్చిమిరకాయలు ఘాటు చాలు. 6 కాయలు వేసుకున్నాం కదా చాలు. ఎందుకంటే ఇది నేను ఫస్ట్ టైం ఓన్గా ట్రై చేశాను అనమాట, ఎలా ఉంటుందా అని. బాగా కుదిరింది. కాకపోతే కొంచెం ఘాటు అనిపించింది, మాకు సరిపోయింది. కానీ ఘాటు తక్కువ తినేవాళ్ళు కొంచెం కారం ఆపేసేసుకోండి, లేదా 2 పచ్చిమిరకాయలు తగ్గించేసుకోండి, సరిపోద్ది. ఇది ఎవరంటే మీనా గారు చేసేది. హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి ఒక ఆవిడ వచ్చింది ఇక్కడికి. ఒక 3 ఏళ్ళు ఉండారు ఇక్కడ వాళ్ళు విజయవాడలో. అప్పుడు వెంకటేశ్వరరావు గారి ఇంట్లో ఉన్నప్పుడు నేను ఖాళీ టైంలో ఆవిడ దగ్గరికి వెళ్ళి కూర్చుంటూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు బియ్యం వేసేద్దాము. దీంట్లో బియ్యం కూడా కాసేపు మగ్గాలన్నమాట ఆ నూనెలో. అయితే వెళ్ళేదాన్ని ఆవిడ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆవిడ వంటలు చేస్తూ ఉండేది కదా, నేను పొయ్యి కాడ కొంచెం సాయంకు ఉండేదాన్ని. నాకు పెద్ద పని ఏమి ఉండేది కాదు. వెళ్ళి కాసేపు మాట్లాడుతూ సాయం చేస్తూ ఉండేదాన్ని. పీతల కూర వండుతూ ఆవిడ దగ్గరే నేర్చుకున్నా. ఈ బిర్యానీ కూడా ఆవిడే వండేది. తర్వాత చేపల బిర్యానీ కూడా వండేది ఆవిడ. చూసేదాన్ని నేను ఆవిడ దగ్గర. చాలా బాగుండేది వంటలు మాత్రం, చాలా బాగుండేది. వాళ్ళు 3 అంతస్తుల పైన ఉండేవాళ్ళు. ఆవిడ వంట చేస్తే కిందకు వచ్చేది వాసన. మేము అనుకునేవాళ్ళం వంట చేస్తాం వాసన వస్తుందంటే మీనా గారు వండుతున్నారు అనుకునేవాళ్ళం మేము. అంత వాసన వచ్చేది, బాగుండేది వంట. ఒక్కొక్కరు చేయి తీరది, బాగా చేస్తారు.
ఒక్కొక్కరు చేస్తే వాళ్ళ ఇంట్లోకే వాసన రాదు, చెప్పలేవు, చేతి తీరది. అంతా వేస్తారు కానీ పాపం ఏంటో ఏదో ఒకటి తక్కువయ్యి ఆ వాసన బయటికి రాదు. మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం సిమ్లోనే. హైలో పెడితే మళ్ళీ మాడిపోద్ది. చిన్న మంట మీద పెట్టండి. 5 నిమిషాలు అయింది, చూద్దాం. అది నూనె ఆ మసాలా వాసన ఈ రైస్కి పట్టాలన్నమాట. అందుకు ఒక 5 నిమిషాలు పెట్టుకోవాలి. కొంచెం అడిగంటింది కానీ ఏం పర్వాలేదు, ఎసరు పోసేసేస్తే అది వచ్చేసేస్తుంది, దానికి ఏం పర్వాలేదు, మాడిపోయేదాకా పెట్టకుండా. ఇప్పుడు ఎసరు పోసేద్దాం. గ్లాసుకి గ్లాసున్నర నీళ్ళు, అర గ్లాసుకి గ్లాసు పోసా, 2.5 అనమాట అవి నీళ్ళు. ముందు గ్లాసే చేద్దాం అనుకున్నా, మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఎవరు వండుతారులే, చల్ల చల్లగా వర్షం పడుతుంది. మీకు పడుతున్నాయో లేవో, మాకు విజయవాడలో వచ్చి వర్షం పడుతుంది, చల్లగా ఉంటుంది సాయంత్రం పూట కూడా. పొద్దున్నే అను తుఫరు పడుతుంది, సాయంత్రానికి కాస్త చల్లగా ఉంటుంది. ఇంకా చల్లదనానికి ఎవరు చేస్తారులేని ఇంకొక అర గ్లాసు బియ్యం కడిగి వేసేసాను అనమాట. గ్లాసున్నర వేసుకోవచ్చు, ఏమవ్వదు. గ్లాసున్నర వేసుకున్నా బా చల్ల చల్లగా వాతావరణం, వర్షం పడతా వేడివేడిగా ఘాటు ఘాటుగా బిర్యానీ, దాంట్లోకి పెరుగు చట్నీ, సూపర్గా ఉందబ్బా. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు మెసేజ్ పెట్టండి ఎలా ఉందో. నేను చేసింది ఫస్ట్ సారి అయినా బాగా కుదిరింది, చాలా బాగుందన్నమాట. ఇలాంటివి చేస్తే ఈయన ఇష్టపడ్డు, అలాంటిది ఆయన కూడా చక్కగా 2 పూటలు తిన్నాడు ఇష్టంగా. ఈయనంటే మా ఇంటి ఆయన, నా పెనిమిటి అనమాట. చూడండి, దీన్ని మూత పెట్టేసేద్దాం. కొద్దిగా పొంగంగానే సిమ్లో పెట్టుకుందాం, కొంచెం ఇప్పుడు హైలోనే ఉంచుకుందాం. ఒక 5 నిమిషాలాగా వచ్చి చూద్దాం. ఓ మగ్గిపోయిందబ్బా 5 నిమిషాలకే. చూద్దాం అడిగంటిందామో చూద్దాము. అట్లా ఓయ్ బాగుంది, బాగా వచ్చేసింది కదా అడిగంటి కంటకుండా. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఇంకో 2 నిమిషాలు మగ్గనిద్దాం. కలుపుతానే ఉండాలి 2 నిమిషాలు. పుల్ల పుల్లగా ఉంది కదా, కొద్దిగా కొద్దిగా కలుపుకుందాం. కొంచెం బిరుసుగా ఉంది, అంత బిరుసుగా వద్దులే, మళ్ళీ సాయంత్రానికి బెగ తీసుకుపోద్ది. ఇంకో 2 నిమిషాలు మగ్గనిస్తే సరిపోద్ది. ఆవిరి బయటికి పోకుండా ముక్క ఉడకదు, ముక్క ఉడకకుండా ఉంటుందేమో అని ముక్క లోనకి పెట్టేస్తున్నాను. నేను వండేటప్పుడు కొంచెం భయపడ్డా, కందనకాయలు కదా ఉడకదేమో ఎట్లాగా అని, కానీ ఉడికిపోయిందబ్బా. కొత్తిమీర వేసేసా.
మూత పెట్టేద్దాం. అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా వడ్డించుకుంటామే. చూసారా, పెరుగు చట్నీ, కందనకాయల కర్రీ, kandhanakaya biryani. అదిగో కొద్దిగా చేశాను అనమాట కర్రీ, పెరుగు చట్నీ. ఇదిగో బిర్యానీ. ఏమంటాడని చూస్తున్నా, సూపర్గా ఉందంట. ఆయన నచ్చిందంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది friends. Okay friends, thank you.